మహారాజు గారికి ప్రమాదమా?
అవును రామా, కానీ నువ్వు ఈ ప్రమాదాన్ని తప్పించగలవు. కేవలం నీ కర్తవ్యాలను పాటిస్తూ ఉండంతే. నేను చెప్పేది నీకు పూర్తిగా అర్థమైంది కదా రామా?
అయిందమ్మా, నాకు అంతా చక్కగా అర్థమైంది. నేను మీకు నమ్మకం కలిగిస్తున్నాను. నా కర్తవ్యాల్లో ఎప్పటికీ ఏ లోటు జరగదు. ప్రమాదం ఎంత పెద్దదైనా అయ్యుండొచ్చు, అందులో నేను ఖచ్చితంగా సఫలం అవుతాను. మీ ఆశీర్వాదం, అలాగే స్వయంగా మీరే నాతో పాటు ఉండగా ఇక నాకు దేని గురించి సందేహం లేదు.
తదాస్తు.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. అత్తయ్య, ఇక్కడ చూడండి, అమ్మవారు ఇక్కడికి వచ్చారు. నిజంగానా? అవును.
అమ్మవారు ఎప్పుడూ అబద్ధపు హామీలు ఇవ్వరమ్మా. అమ్మవారు నిజంగానే ఇక్కడికొచ్చారు. నాకన్నీ చక్కగా అర్థమయ్యేలా చెప్పి మరీ వెళ్లారు. భక్తి, నిష్ఠ ఇంకా కర్మల ఫలం ఖచ్చితంగా దక్కుతుందని.
మరైతే నేను అన్ని ఏర్పాట్లు నిష్ఠగా చేశాను కదా, సరిగ్గా అమ్మవారు ఆదేశించినట్టు చేశాను. మరి నాకు అందుకు ప్రతిఫలం ఎందుకు దక్కలేదు? అయితే నా చేతుల్లానే నా భాగ్యం కూడా ఖాళీగా ఉండిపోతుందా?
చూడు శారదా, ఖాళీగా ఎక్కడుంది? నీ భాగ్యంలానే అమ్మవారి ఆశీర్వాదంతో నీ చేతులు కూడా నిండిపోయాయి. అమ్మవారు నిన్ను సుమంగలిగా ఉండమని ఆశీర్వదించారు.
మనందరి మీద అమ్మవారి ప్రత్యేక ఆశీర్వాదం ఉంది.
చూడులామా, ఖచ్చితంగా ఏదో మంచి పని జరగబోతుంది.
ఇప్పటి వరకు అమ్మవారి దయతో అంతా మంచి జరిగింది గుండప్ప. ఇక భవిష్యత్తులో ఏమవుతుందో అది చూడాలి.
విషమే శస్త్రం. చంద్రకళ నమస్సుమాంజలి స్వీకరించండి.
చంద్రకళ, మీరు ఒక అతి ముఖ్యమైన పనిని పూర్తి చెయ్యాలి.
మీ కోరిక చంద్రకళకి ఆదేశంతో సమానం. చంద్రకళ తన ప్రాణాలని సైతం పణంగా పెడుతుంది.
మేము నీ నుంచి ఈ సమాధానమే ఆశించాము చంద్రకళ. అందుకే ఈ ముఖ్యమైన పనిని చేయటానికి నిన్ను ఎంచుకున్నాం.
మీరు విజయనగర సామ్రాట్ కృష్ణదేవరాయల వారిని అంతం చెయ్యాలి.
వారు అంతమైపోయినట్టే అనుకోండి.
తను ఈ పనిని చేయగలదా?
తన నరనరాల్లో విషం నిండి ఉంది. తను దాడి చేస్తే తప్పించుకోవడం అసాధ్యం. <laughs>
శారదా, అయ్యో శారదా, ఏం చేస్తున్నావు? సభకు వెళ్ళడానికి నాకు ఆలస్యం అయిపోతుంది. త్వరగా నాకు భోజనం పెట్టు. అయ్యో, ఇదేమిటి జావా?
జావే తాగండి.
జావెందుకు? అక్కడ వంటగదిలో నుంచి ఎన్నో రకాల రుచికరమైన వంటల గుమగుమలు వస్తున్నాయి కదా.
ఏం గుమగుమలు?
సగ్గుబియ్యం పాయసం,
సరిగ్గా చెప్పారు. ఇంకా చెప్పండి.
పూరి బఠానీ కూర.
తప్పుగా చెప్పారు. బఠానీ కూర కాదు, దుంపల కూర. కానీ రెండు మసాలా వేసే వండుతామనుకోండి, అయినా పర్వాలేదు, తప్పు క్షమిస్తున్నాం. ఇంకా చెప్పండి చెప్పండి, ఇంకేమున్నాయి?
అయ్యో తీసుకురావచ్చు కదా.
ఏం తీసుకురావాలి?
అదే సగ్గుబియ్యం పాయసం ఇంకా పూరి కూర తెచ్చి నాకు వడ్డించు.
లేదు లేదు, అవి మీకోసం కాదు.
ఏమిటి నీ ఉద్దేశం? నా కోసం కాదా? మరి నా కోసం ఏం చేసావు?
జావా తాగండి.
జావా? జావెందుకు? ఆ పూరి కూర పాయసం అవన్నీ ఎవరి కోసం?
అదేంటంటే నా చెవి పోగుపోయింది, అందుకే నేను భగవంతుణ్ణి వేడుకున్నాను. నాకు నా చెవి పోగు గనక దొరికితే అప్పుడు నేను బీదవాళ్లకి భోజనం పెడతాననుకున్నాను. ఆ భోజనం బీదవాళ్ల కోసం.
అయ్యో అయ్యో, ఇదేమన్నా బాగుందా? ఇంట్లో ఇన్ని రుచికరమైన వంటలు చేసి ఉన్నాయి, అయినా సరే నేను ఈ జావెందుకు తాగాలి చెప్పు? నువ్వు వెళ్ళు, నా కోసం పాయసం ఇంకా పూరి కూర తీసుకునిరా, వెళ్ళు.
ఎందుకు? మీరేమైనా బీదవాళ్ళ?
అవును, నేను బీదవాడిని, నేను నిష్ఠ దరిద్రుణ్ణి, నేను అవే తింటాను. వెళ్ళి నా కోసం అవే తీసుకురా.
అత్తయ్యా, అత్తయ్యా, చూడండి ఏమంటున్నారు.
అయ్యో అయ్యో అయ్యో, అమ్మని ఎందుకు పిలుస్తున్నావు?
అత్తయ్య చూడండి అత్తయ్య, పాయసం కోసం పూరి కూర కోసం తనను తను బీదవాడు అనుకుంటున్నారు. అరే నీకు బాగా అల్లరి ఎక్కువైపోయింది. ముందు నువ్వు ఇలా లేనే లేవు. ఇదంతా విజయనగరం వచ్చిన తర్వాతే మొదలైంది. అరే ఎన్ని రోజులైందని మహారాజు నీకు మొన్ననే కదా పంచపక్ష పరమాణాలు తినిపించారు, గుర్తుంది కదా?
ఇక ఈ జావ తాగు, అలాగే సభకు వెళ్ళు.
ఎందుకు నేను జాబెందుకు తాగాలి? ఇంట్లో ఇన్ని రకాల వంటలు చేసినప్పుడు జావెందుకు?
అరే, నేను మీతో చెప్పాను కదా, ఆ భోజనం బీదవారి కోసమని.
బాగుంది బాగుంది. ఇంటి యజమాని జావ తాగాలి, బయటి వాళ్ళేమో పాయసం తింటారు. బలా!
అయ్యో, నేను భగవంతుడికి మొక్కుకున్నానండి, నా చెవిపోగులు కనుక దొరికితే బీదవాళ్ల కోసం భోజనం పెడతాను అనుకున్నాను. సరే సరే పోనీలేండి, మీకు కూడా ఎప్పుడైనా ఇలాంటి పరిస్థితి వస్తే అప్పుడు మీ పేరుని కూడా బీదవారి జాబితాలో కలిపేస్తాను. ఇక ఈ జావ తాగండి.
నేను తాగను, నేను తాగనంటే తాగను. ఇక భగవంతుణ్ణి నేను వేడుకుంటాను. భగవంతుడా, శారద చెవిపోగులు మాత్రమే కాదు, తన హారం, తన గాజులు, తన పట్టీలు, తన ముక్కు పుడక, తన నగలన్నీ ఎక్కడైనా పోవాలని. అప్పుడు పేదవాళ్ళకి నేను భోజనం పెట్టిస్తాను. నేను భోజనం పెట్టిస్తాను. అయ్యో అయ్యో అయ్యో, అమ్మా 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 అమ్మా, వద్దమ్మా వద్దమ్మా, అమ్మా అమ్మా అమ్మా.
నా నగలు పోవాలని కోరుకుంటున్నారు.
అమ్మ, ఏదో ఒకటి తినాలి కదా, జావతో సరిపెట్టుకుంటాను.
ఎప్పుడు ఇలానే చేస్తారు?
దాసు బాబు, వెళ్ళు, వెళ్ళి నా కోసం మంచినీళ్ళు తీసుకురా.
అవును దాసుబాబు, తీసుకో. ఈ పాత్రలో నీళ్లు తీసుకురా.
బాబు, నువ్వు నీళ్లు తోడలేవు. ఆ బొక్కెన చాలా బరువుగా ఉంది. ఇవ్వు, నేను తోడుతాను.
లేదు లేదు, అవసరమేమీ లేదు.
ఆహా బాబు.
ఇంత చిన్న పిల్లవాళ్ళు హఠాత్తుగా ఇంత శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? ఏం తాగించారు మీరు తనకి?
అది మా నాన్నగారు ఒక వైద్యులు, వారే ఈ ఔషధాన్ని తయారు చేశారు. ఏముంది, ఇందులో కొన్ని చుక్కలు దాసుకు తాగించానంతే. అలా ఈ శక్తివంతమైన ఔషధం వల్ల తనకి బలం వచ్చేసింది.
మేం కూడా ఈ ఔషధాన్ని పరీక్షించొచ్చా?
తప్పకుండా తప్పకుండా. మీరు కూడా రండి.
సుందరం బాబాయ్, ఇదిగోండి జావా, తాగండి. వెళ్ళండి వెళ్ళండి. ఇదిగో బాబు, పూరి అలాగే కూర ఇవ్వు.
<laughs> ఏమైంది రామకృష్ణ పండితులు గారు, ఈరోజు ఇక్కడికి వచ్చారేంటి? పొద్దు పొద్దునే శారదమ్మ గారితో ఏదైనా గొడవ పడ్డారా ఏంటి?
ఏమిటి నీ ఉద్దేశం? మీరు మీ పని చేసుకోండి. త్వరగా నాకు పూరీను కూర ఇవ్వండి.
అయ్యయ్య పండితులు గారు, ఎందుకు కోపడుతున్నారు? మీరు కూర్చోండి కూర్చోండి, ఇప్పుడే ఇచ్చేస్తాను.
సరే సరే, కాస్త త్వరగా ఇవ్వండి.
ముందు వారికి వడ్డించు.
అయ్యో, వీళ్ళకి ఏమైంది? లేపండి లేపండి.
ఏమైంది?
ఏం గుర్తులేదు.
గుర్తు చేసుకోండి, చెప్పండి ఏమైంది మీ ఇద్దరికి?
లేదు, అసలేమీ గుర్తుకు రావట్లేదు.
చూడ్డానికి గొప్పింటి వాళ్ళలానే ఉన్నారు. మీరేమైనా ఆభరణాలు వేసుకున్నారా లేదా?
నా నగలు ఏమైపోయాయి?
నా నగలేమైపోయాయి?
నాకు చాలా బాగా గుర్తుంది, నా ఒంటి మీద నేను నగలన్నీ వేసుకొచ్చాను. అయ్యో భగవంతుడా, మా నగలు ఎవరో దోచేసుకున్నారు. అయ్యో భగవంతుడా.
వీళ్ళ గోలలో పడి సభకి వెళ్ళడం ఆలస్యం అయిపోయింది. క్షమించండి బాబు, క్షమించండి.
ఏం పర్వాలేదండి. వద్దు, నేనే స్వయంగా తీసుకుంటాను.
క్షమించండి మహాశయ. ఒక్క నిమిషం ఆగండి.
బహుశా మీ యొక్క చెవిపోగు ఇక్కడే పడిపోయినట్టుంది. నా ఉద్దేశం బహుశా ఇది దేవి గారిది అనుకుంటా.
అవును అవునండి, మీకు చాలా చాలా ధన్యవాదాలు.
ఇది తీసుకోండి తాత, తీసుకోండి.
ఆ భగవంతుడి నీకు మంచి చెయ్యాలి బాబు.
గుండప్ప, నువ్వేం పెట్టుకుని నిలబడ్డావు?
ఇందులో నుంచి చాలా రుచికరమైన సువాసన వస్తుంది.
ఇందులో సగ్గుబియ్యం, పాయసం ఇంకా పులికూర ఉన్నాయి.
సగ్గు బియ్యం పాయసమా?
పూరి కూర.
ఇవి ఇక్కడికి తెచ్చి ఎందుకు నిలబడ్డావు గుండప్ప?
పెద్దవాళ్ళకి పంచిపెట్టడానికి శారద ఏదో మొక్కుకుంది, ఆ కోలిక తీలింది. అందుకే తను నిర్ణయించుకుంది పులికూర ఇంకా సగ్గుబియ్యం పాయసం పెద్దవాళ్ళకి పంచేయాలని. అందుకే నేను ఇవి తీసుకొచ్చి ఇక్కడ నిలబడ్డాను పెద్దవాళ్ళకి పంచటానికి.
గుండప్ప, ఒక్కసారి మా వైపు చూడు.
మేమిద్దరం నీకు పేదవాళ్ళలాగా కనిపించడం లేదా గుండప్ప?
లేదు, మీరు తాతాచార్య గారి శిష్యులు. ఆయన చాలా ధనవంతులు. పైగా నీ పేరు కూడా ధనియే కదా. మీకు కొంచెం కూడా పెట్టను.
గుండప్ప, నా పేరు మాత్రమే ధని, నిజానికి నేను చాలా పేదవాడిని.
విజయనగరం మొత్తంలో మాకంటే పేదవాళ్ళు ఇంకెవ్వరూ లేరు. మా గురువు గారు తాతాచార్యుల వారు మాతో గాడిదలలాగా చాలా పనులు చేయిస్తూ ఉంటారు. జీతం ఇవ్వరు, తినడానికి భోజనం కూడా పెట్టరు. ఇవ్వు గుండప్ప, కొంచెం ఇవ్వు గుండప్ప, కొంచెం పెట్టు గుండప్ప.
పెట్టు గుండప్ప,
సరే సరే, ఏదో ఒకంది ఇస్తాను, కానీ ఒక్కతే ఇస్తాను. చెప్పండి, ఏం కావాలి? పాయసం కావాలా, పులికూర కావాలా?
పాయసం కావాలి.
తీయగా ఉంటుంది కదా, తీసుకో తీసుకో. పద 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 పద.
అరే, ఇందులో ఏముంది?
పాయసమా? భలే, దీని నుంచి చాలా రుచికరమైన సువాసన వస్తుంది. దీని ధరెంత?
ఇది అమ్మటానికి కాదు. నా మిత్రుడున్నాడు కదా, అతని బాల్య బంగాళ చెవి పోగులు ఎక్కడో పోయాయి. అప్పుడు తను భగవంతుడికి మొక్కుకున్నాడు, తన బంగాళ చెవి పోగులు గనక దొరికితే అప్పుడు పెద్దవాళ్ళకి భోజనం పెడతాను అనుకున్నాడు. పాయసం ఇంకా పులికూల. అందుకే నేను ఇక్కడ నిలబడి పెద్దవాళ్ల కోసం పాయసం ఇంకా పులికూల ఇస్తున్నాను.
దాసు బాబు, పద.
పద.
చూస్తుంటే మీరు విజయనగరంకి ఇప్పుడే వచ్చినట్టున్నాను. ఇది తీసుకోండి, తీసుకోండి, తీసుకోండి.
బాలా, ఈ మిఠాయి మీద శుద్ధమైన బంగారు రేకు పెట్టి ఉంది.
వాళ్ళ బంగారు చెవిపోగులు పోయాయి కదా, అది దొరికిందనే సంతోషంలోనే ఈ మిఠాయి పంచుతున్నారు.
బాలా, వాళ్ళు మిఠాయిల మీదే బంగారు రేకు పెట్టి పంచుతున్నారు అంటే మరి వీళ్ళ ఇంట్లో ఎంత బంగారు ఉంటుందో ఆలోచించు. అది
మన సొంతం అవ్వచ్చు.
అంతా మన సొంతం అవ్వచ్చు. పద పద.
ఒక్క నిమిషం, నీ మిత్రుడు చాలా మంచి మనిషిలా అనిపిస్తున్నారు. పేదవాళ్లకి భోజనం పెడుతున్నారు. మమ్మల్ని వారి దగ్గరికి తీసుకువెళ్తావా?
ఎందుకు మిమ్మల్ని వాళ్ళ దగ్గరికి ఎందుకు తీసుకెళ్ళాలి?
ప్రణామాలు.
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 మేము కంసాలి వాళ్ళమండి. ఈరోజు విజయనగరం వచ్చాం. వెండి ఆభరణాలకు బంగారు పూత పూస్తుంటాం.
మీ దగ్గర ఏమైనా బంగారు ఆభరణాలుంటే అవి మాకివ్వండి. మేము ఆ పనిని చాలా చాకచక్యంగా చేసేస్తాము.
మా దగ్గర వెండి ఆభరణాలు ఏమీ లేవు. మాకు వెండి ఆభరణాల మీద కొంచెం కూడా ఆసక్తి లేదు. మా దగ్గర కేవలం బంగారు ఆభరణాలు మాత్రమే ఉన్నాయి.
ఆహా, అమ్మగారు, మా దగ్గర ఒక రసాయనం ఉంది. అది బంగారు ఆభరణాలని ఇంకా మెరిసిపోయేలా చేస్తుంది. కావాలంటే చెప్పండి, మేము మా కళని మీకు ప్రదర్శించి చూపిస్తాం.
అడగాల్సిన అవసరం ఏముంది, మీరే చూపించేయండి. ఎంత బాగా మెరిసిపోతుందో ఇది, చూడండి చూడండి.
అత్తయ్య, ఇక్కడ చూడండి ఎంత బాగా మెరిసిపోతుందో.
కొత్తదానికంటే ఎక్కువగా మెరిసిపోతుంది కదా.
కొత్త దానిలా మెలిచిపోతుంది.
ఇది పిల్లలు ఆడుకునే వస్తువు కాదండి.
నేను పిల్లాదిని కాదు, పులుషుత్ని పులుషుత్ని.
మాట్లాడడమే రావట్లేదు.
మీ రసాయనం నిజంగానే చాలా బాగా పనిచేస్తుంది. నేను ఇప్పుడు వెళ్ళి నా బంగారు నగలన్నీ తీసుకువస్తాను.
నానగలు కూడా తీసుకురా.
ఆహా, అలాగే అలాగే.
వెళ్ళండి వెళ్ళండి.
మీ లాస్యాయనం నా గంతలు కూడా మెలిసిపోయేలా చేయగలదా?
చేత్తది చేత్తది.
ఈ గంటలు బంగారమేనా?
కాదు కాదు, ఇత్తదివి.
ఈ రసాయనం బంగారం మీద మాత్రమే పనిచేస్తుంది. దయచేసి లోపల నుంచి ఒక పెద్ద పాత్ర తీసుకురండి. అందులో కొన్ని నీళ్లు కూడా తీసుకురండి.
ఎంత బాగున్నాయో, కొత్త వాటిలో మెరిసిపోతున్నాయి.